అందరికీ నమస్కారం. ఇవాళ రైతు రుణమాఫీపై కాంగ్రెస్ పార్టీ సగమిచ్చి సంబరాలు ఎందుకు అని బీఆర్ఎస్ పార్టీ ప్రెస్ మీట్ ద్వారా ప్రశ్నిస్తుంది ఈరోజు. వాస్తవంగా మరి గత ఎన్నికల్లో మీరు ఇచ్చిన వాగ్దానం డిసెంబర్ 9వ తేదీన మేము గెలవంగానే వెంటనే రైతు భరోసా 15,000 రూపాయలు ఇస్తామని చెప్పి మరో యాసంగి పంట కోసం యాసంగి పూర్తయిన తర్వాత ఎండాకాలం పంటలన్నీ పూర్తయి 3 నెలల తర్వాత రైతుల పేరిట ఏదైతే కేసీఆర్ గారు ఇచ్చినటువంటి రైతు బంధు 10,000 రూపాయల్ని రైతుల ఖాతాలో వేయడం జరిగింది. మరి వానాకాలం సీజన్ మొదలై కూడా దాదాపు 2 నెలల దాకా కావస్తుంది. ఇంతవరకు కూడా మీరు పెంచి ఇస్తానన్నటువంటి 15,000 రైతు భరోసా ఇవ్వకపోగా రైతు రుణమాఫీని 2 లక్షల రూపాయలని వెంటనే మేము రుణమాఫీ చేస్తాం, రైతుల ఖాతాల్లో డబ్బులు వేస్తామని చెప్పి మరి అదేదో ప్రపంచాన్ని జయించినట్లు, ఇది లేకపోతే ఎక్కడ ఆ సమాజంలో ఎన్నడూ ఇటువంటి వింతలే జరగనట్లు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇలా రుణమాఫీ గురించి మాట్లాడుకుంటే మరి ఒకే విడతలో ఇవ్వకుండా ఇవాళ 1,00,000 రూపాయల వరకు ఇస్తూ మరి సగం బాకీ చెల్లించి మరి దానికే సంబరాలు జరుపుకోవడం విడ్డూరంగా ఉంది. వాస్తవానికి రైతాంగం కూడా గుర్తించాలి. ఈ రాష్ట్రంలో రైతు బంధు కింద 5,000 రూపాయలు జమ చేస్తే 7,500 కోట్ల రూపాయలు రైతు భరోసా అంటే రైతు బంధుకే అవుతుంది. అదే మీరు రైతు భరోసాగా ఇస్తానన్న 7,500 రూపాయలు అర్ధ సీజన్కి ఇస్తే 11,250 కోట్లు కావాలి. మరి 11,250 కోట్లు ఇవ్వకుండా ఇవాళ రుణమాఫీ చరిత్ర సృష్టించినట్లు 6,098 కోట్ల రూపాయలు మాత్రమే రుణమాఫీ చేస్తుంది. మీరు ఇవ్వాల్సిన 11,250 కోట్లు ఎక్కడ, మీరు చేస్తున్న 6,998 కోట్ల రూపాయలు ఎక్కడ అనేది మేము ప్రశ్నిస్తున్నాం. ఇది రైతుల నోట్లో మట్టి కొట్టినట్లు కాదా అని మేము అడుగుతున్నాం. ఎందుకంటే రైతు భరోసా కింద మీరు ఇవ్వాల్సిన 15 అంటే 7,500 రూపాయలు ఈ వానాకాలం సీజన్లో చెల్లిస్తే రైతులకు 11,000 పైచిలుకు కోట్లు వస్తే, ఇవాళ మీరు ఇచ్చిన సగం రుణం 1,00,000 రూపాయల రుణమాఫీ చేస్తే 600 కోట్లు మాత్రమే ఇస్తున్నారు. ఇదేమో అన్నట్లుంది, కోతిని కొలసమని చెప్తే రెండు పిల్లుల కొట్లాట కోతి కొట్లాట లాకుంది. ఇవాళ రాష్ట్ర రైతాంగం మొత్తం కూడా మోసం అవుతుంది. ఇక్కడ తక్కువ అయితే నాకు, ఇక్కడ తక్కువ అయితే అని తక్కెట్లో తూకం వేసిన కోతిలాగా రోజు రేవంత్ రెడ్డి ప్రజలకు అర్థం సగం గుండు కొట్టింది. ఇవాళ 11,000 కోట్ల రూపాయలు ఇవ్వాల్సిన ఏదైతే రైతు భరోసా ఉందో అది ఇవ్వకుండా
గడిచిన అసెంబ్లీ ఎన్నికల్లో రైతులకు మోసపూరితమైనటువంటి వాగ్దానం చేసి 2 లక్షల రూపాయలు ఒకేసారి రుణమాఫీ చేస్తామని రైతులను మోసం చేసి గద్దెనెక్కినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం నిన్న రైతు రుణమాఫీ పేరు మీద మొదటి విడతగా 1,00,000 రూపాయలు రుణమాఫీ చేస్తున్నామని ప్రకటన చేయడం వారి మోసానికి ఇది ఒక పరాకాష్ట. గతంలో కేసీఆర్ గారు 1,00,000 రూపాయల వరకు రుణమాఫీ మొత్తం చేసేసిండు. మీరు ఏం చెప్పిండ్రు? 2 లక్షలు ఒకటేసారి చేస్తామని హామీ ఇచ్చిండ్రు. మరి అట్లా 2 లక్షలు ఒకసారి చేయకుండా కేవలం 1,00,000 రూపాయలే మీ ఖాతాల్లో వేస్తున్నామని చెప్పి ప్రకటన చేయడం, దానికి పైపెచ్చు రైతు వేదిక ద్వారా సంబరాలు చేయడం అనేది ఇది కాంగ్రెస్ పార్టీకే చెల్లింది. దీని పేరు కేవలం 6,500 కోట్ల రూపాయలు మాత్రమే నిన్న అకౌంట్లో వేయడం జరిగింది. మరి రైతుకు పెట్టుబడి కోసం రైతు భరోసా పేరు మీద ప్రవేశపెట్టినటువంటి, రైతు బంధు పేరు మీద ప్రవేశపెట్టినటువంటి కేసీఆర్ పథకాన్ని తుంగలో తొక్కి మేము 3,000 రూపాయలు పెంచి 15,000 రూపాయలు రైతు భరోసా ఇస్తామని హామీ ఇచ్చారు. మరి ఇంతవరకు గడిచిన యాసంగి సీజన్కు సంబంధించినటువంటి రైతు బంధు 2,000 కోట్ల రూపాయలను ఎగనామం పెట్టిండ్రు. ఇప్పుడు వర్షాకాలం.